Welcome to Devender Methods. ఈరోజు మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి సెకండ్ యూనిట్ గణిత శాస్త్రవేత్తలు ఉందండి. ఆ యొక్క గణిత శాస్త్రవేత్తల మీద కొన్ని ఒక ఫైవ్ బిట్స్ డిస్కస్ చేద్దామండి. ఎలా ఇస్తాడు రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో, మీరు కూడా ఇలాంటి బిట్స్ ఇస్తే కూడా ఎలా చేయాలనేటువంటి కోణంలో ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఇక్కడ ఈ క్రింది వాటిని జతపరచండి అని చెప్పి ఇలా ఇస్తాడు. ఇలా ఇచ్చి ఇక్కడ left side Pythagoras, Euclid, Rene Descartes, Bhaskaracharya ఇలా ఇస్తాడు. ఇలా ఇచ్చి ఈ నాలుగు ఆప్షన్స్ ఇలా ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఏ శాస్త్రవేత్తకు ఏది సంబంధించినది అని చెప్పి ఒకసారి మీరు చదువుకోవాలి. పైథాగరస్ కానీ, యూక్లిడ్ కానీ, రెనే డెకార్టే, భాస్కరాచార్య మీరు పర్ఫెక్ట్ చదివే ఉంటారు. చదివినప్పుడు వాళ్ళు కనుక్కున్న విషయాలు కూడా మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి ఉంటారు కాబట్టి పర్ఫెక్ట్ ఉంటే అప్పుడు మనకు భాస్కరాచార్య బాగా పర్ఫెక్ట్ అనుకోండి. భాస్కరాచార్య ఏం కనుక్కున్నాడు ఈ నాలుగిట్లు అని చెప్పి అలా వెరిఫై చేసుకోవాలి. అలా చూసినప్పుడు భాస్కరాచార్య అనేది బాగా ఆర్యభట్ట, భాస్కరాచార్య, శ్రీనివాస రామానుజన్ బాగా చదువుతారు మీరు. చదివినప్పుడు బాగా ఐడియా ఉంటుంది కాబట్టి భాస్కరాచార్య మీద ఏమి ఇచ్చాడు అని చెప్పి నాలుగిట్లు చూడాలి. అప్పుడు జామితి నిర్మాణానికి అని ఉంటుంది. తర్వాత జామితి పటాలను వివరించడానికి మొదటగా అక్షరాలను ఉపయోగించాడు. నెక్స్ట్ పాస్కల్ త్రిభుజంగా పిలువబడే ద్విపద విస్తరణతో గుణకాల విస్తరణ గురించి వివరించాడు అని చెప్పి నాలుగు చదువుకుంటాం. చదివినప్పుడు నీకు భాస్కరాచార్యకు సంబంధించిన విషయం ఈ నాలుగిట్లు ఏదో ఒకటి ఉంటుంది, అది గుర్తుపట్టాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ నాలుగు చదివినప్పుడు భాస్కరాచార్య ఏం కనుక్కున్నాడంటే పాస్కల్ త్రిభుజంగా పిలువబడి ద్విపద విస్తరణతో గుణకాల విస్తరణ గురించి వివరించాడు అని చెప్పి ఇచ్చాడు. అప్పుడు ఇక్కడ డీకు త్రీ అని చెప్పి పెట్టుకోవాలి ఇలా. తర్వాత నీకు తెలిసిన విషయాలు ఎవరన్నా ఒకరు రావచ్చు, యూక్లిడ్ కావచ్చు, పైథాగరస్ కావచ్చు. ఇక్కడ పైథాగరస్ ఏం చేశాడు? జామితి నిర్మాణానికి అతి ముఖ్యమైన స్వీయ సిద్ధాంతాలు స్వీకృతాలు రూపొందించబడ్డాడు. స్వీయ సిద్ధాంతాలు స్వీకృతాలు అంటే ఎవరు గుర్తు రావాలంటే గుర్తుపెట్టుకోండి, స్వీకృతాల మీద బాగా పరిశోధన చేసిన వ్యక్తి యూక్లిడ్. ఎవరైనా యూక్లిడ్. అప్పుడు బీకి ఏమైంది? వన్ అవుతుంది. ఇలా పైథాగరస్ ఉంది అనుకోండి, పైథాగరస్ ఏం చేశాడు ఇక్కడ చూడండి, జామితి పటాలను వివరించడానికి మొదటగా అక్షరాలను ఉపయోగించాడు. ఎవరైనా పైథాగరస్. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఏ టూ అవుతుంది, బి వన్, డి త్రీ అన్నప్పుడు మిగిలింది ఏంటి? రెనే డెకార్టే. చూడండి ఒకసారి, రెనే డెకార్టే ఏం చేశాడు? రేఖాగణిత పద్ధతులను ఉపయోగించడం ద్వారా బీజగణితాన్ని అర్థమయ్యేటట్టు చేయగలిగాడు. ఈ విధంగా ఒక్కొక్క శాస్త్రవేత్త మీద ఇలా ఇచ్చినప్పుడు తెలిసినటువంటి వ్యక్తి ఎవరు? మనకు ఎక్కువ భాస్కరాచార్య తెలుసు. అలా ఎనాలిసిస్ చేసి ఇలా చేస్తే తొందరగా మనకు టైం సేవ్ అవుతుంది. ఇంకో అదనంగా కూడా కొన్ని బిట్లు చేయగలం. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? సి ఫోర్ అవుతుంది. ఇప్పుడు చూడండి, A two, B one, C four, D three ఇలా ఉంటుంది. ఇప్పుడు ఆప్షన్స్ కిందికి వచ్చాను ఇక్కడ దీంట్లో చూడండి ఒకసారి, A two, B one, C four, D three, ఇది మనకున్నటువంటి ఆన్సర్. ఓకే, ఇవి దీనికండి. ఇవి ఈ విధంగా మనం ఎనాలిసిస్ చేసి చేయాలి. నెక్స్ట్ ఉన్నటువంటి బిట్ చూడండి ఇక్కడ, ఈ క్రింది వాటిలో సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. క్రింది వాటిలో సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఏ ఆప్షన్ నిరూపక రే నిరూపక లేదా అంటే నిరూపక రేఖ లేదా వైశ్లేషిక రేఖాగణితం లేదా కార్టీజియన్, ఏంటంటే ఇక్కడ కార్టీజియన్ రేఖా గణితం అని పిలువబడే ఈ గణిత విభాగానికి మూల పురుషుడు రెన డెకార్టే అని ఇచ్చాడు. నెంబర్ వన్ ఏ ఇచ్చాడు. బి ఆప్షన్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? వాస్తవ సంఖ్యలను లెక్కించుట సాధ్యం అవుతుందని ఎవరు తెలిపారంటే జార్జ్ కాంటర్ తెలిపాడని ఇచ్చాడు. ఇచ్చి చూడండి ఇక్కడ ఏ కామ బి రెండూ సత్యాలే అని ఇచ్చాడు. ఏ ఏ సత్యం బి అసత్యం అని ఇచ్చాడు. ఇక్కడ ఏ కామ బిలు రెండూ అసత్యాలే అని ఇచ్చాడు. ఏ అసత్యం బి సత్యం అని ఇచ్చాడు. అంటే ఈ రెండు పర్ఫెక్ట్ మనకు తెలుసుంటే ఈ యొక్క నాలుగు ఆప్షన్ల బట్టి మనం సరైన సమాధానం పెట్టవచ్చు. చూడండి ఒకసారి ఇక్కడ నిరూపక రేఖాగణితం లేదా వైశ్లేషిక రేఖాగణితం లేదా కార్టీజియన్ రేఖాగణితం అని పిలువబడే ఈ గణిత విభాగానికి మూల పురుషుడు ఎవరంటే రెన డెకార్టే. ఇది కరెక్టే అండి. అంటే ఏ సత్యం, వాస్తవ సంఖ్యలు లెక్కించడం సాధ్యం అవుతుందని జార్జ్ కాంటర్ తెలిపాడు. కానీ వాస్తవ సంఖ్యలు లెక్కించడం సాధ్యం కాదని తెలిపాడు. సాధ్యం ఏంటి? కాదు అని తెలిపాడండి. ఇక్కడ ఏమిచ్చాడు? అవుతుంది అని చెప్పి ఇచ్చాడు. కాబట్టి కాదు, అసలు యాక్చువల్గా సాధ్యం కాదు, వాస్తవ సంఖ్యలు లెక్కించడం సాధ్యం కాదు అని ఇవ్వాలి. అవుతుంది అని ఇచ్చాడు కాబట్టి అది అసత్యం. ఓకే, ఇది ఎవరు? వాస్తవ సంఖ్యలు లెక్కించడం సాధ్యం కాదన్నది ఎవరు? జార్జ్ కాంటర్ అన్నాడు. కానీ ఇక్కడ ఏమిచ్చాడు? అవుతుంది అని ఇచ్చాడు కాబట్టి అసత్యం. కాబట్టి చూడండి, ఏ సత్యం బి అసత్యం. మరి ఎక్కడున్నాయి? ఏ సత్యం బి అసత్యం అంటే B option is right answer. ఈ విధంగా అండి. కాబట్టి ఇవి తెలిసి ఉంటే ఈజీగా మనం ఆప్షన్స్ బట్టి పెట్టవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఒకసారి. ఇలా ఇస్తాడు. ఎలా ఇస్తారంటే ఈ క్రింది వాటిలో సరైన వ్యాఖ్యలను గుర్తించండి, సరైన వ్యాఖ్యల్ని గుర్తించండి ఇచ్చాడు. చూడండి ఒకసారి, Srinivasa Ramanujan nineteen nought nine పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో సంవత్సరంలోకి జాన్ అంటే సంవత్సరంలో జానకి అనే తొమ్మిది సంవత్సరాల ఉన్నటువంటి అమ్మాయితో శ్రీనివాస రామానుజన్కు ఇరవై రెండు సంవత్సరాలకి వివాహమైంది. ఎవరికి? తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి జానకి అనేటువంటి అమ్మాయికి శ్రీనివాస రామానుజన్ ట్వంటీ టూ ఇయర్స్కు ట్వంటీ టూ ఇయర్ అప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాడు. నైన్టీన్ నాట్ నైన్లో మ్యారేజ్ అయింది. అది అవునా కాదా? నెక్స్ట్ నైన్టీన్ నాట్ సెవెన్లో పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో ప్రొఫెసర్ రామస్వామి అయ్యర్ గారిచే ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ అనే సంస్థ ప్రారంభించబడింది. అది కరెక్టా కాదా? రామానుజన్ ఏప్రిల్ సెవెన్ నైన్టీన్ ఫోర్టీన్న లండన్ చేరుకున్నాడు. ఇది నిజమా కాదా? సరైన వ్యాఖ్యను గుర్తించని అంటున్నాడు. రామానుజన్ క్షయవ్యాధికి లోనై చనిపోయాడు. అవునా కాదా? అంటే ఈ నాలుగు కూడా శ్రీనివాస రామానుజన్కు సంబంధించినవండి. అంటే ఇవన్నీ నాలుగు సరైన వ్యాఖ్యలు. కాబట్టి ఇప్పుడు ఏంటి ఇక్కడ ఏబిసిడి అన్నీ సరైనవి, ఏబిసిడిలు సరికానివి, ఏబిసిలు సరైనవి, డి కాదు ఇలా ఇస్తాడు. ఏ మాత్రమే సరైనది, బీసీడి కాదు అని ఇట్లా ఆప్షన్స్ ఇస్తాడు. ఇవి పర్ఫెక్ట్ చదివితేనే చేయగలుగుతాం. ఇలాంటి బిట్స్ రేపు డిఎస్సీలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఏబిసిడి అన్నీ కూడా సరైనవండి. ఇది ఆన్సర్. ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి వస్తాయి కాబట్టి కొద్దిగా మనం అలర్ట్గా ఉంటే సరిపోతుంది. ఇదే ఇదే అని కాదు, ఇలాంటి బిట్స్ ఇస్తాడు కాబట్టి కొద్దిగా మనకి ఎక్స్పీరియన్స్ ప్రకారం మనం చేయాలి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వారికి ఏంటంటే కొద్దిగా అప్లికేషన్ మెథడ్లో ఇచ్చే అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం నేను ఇక్కడ గణిత అంటే గణితంలోని సౌష్ఠవ ధర్మంపై ఎక్కువ ఆధారపడి చిత్రలేఖనం ఉంటుంది. విద్యార్థి జ్యామితి ఆకారాలను గీయడం ద్వారా స్వేచ్ఛగా చిత్రాలు గీయడం నేర్చుకుంటాడు అనేది ఈ శాస్త్రాల మధ్య సంబంధం ఉంటుంది అని చెప్పి ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. అప్పుడు గణితం భౌతిక శాస్త్రానికి మధ్య సంబంధమా, గణితం రసాయన శాస్త్రానికి మధ్య సంబంధమా, గణితం కళలకు మధ్య సంబంధమా, గణితం వివిధ శాఖల మధ్య సంబంధమా అడుగుతాడు. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ ఇవన్నీ చిత్రాలు గీయడం ఇవన్నీ ఏంటి అంటే నాన్న గీయడం ద్వారా స్వేచ్ఛగా చిత్రాలు గీయడం నేర్చుకుంటాడు అనేది కళలకు సంబంధించినటువంటి విషయం. కాబట్టి దీనికి ఆన్సర్ ఏంటంటే గణితం అండ్ కళలకు సంబంధించినటువంటిది. ఓకే, తర్వాత ఈ క్రింది వానిలో గణిత శాస్త్ర లక్షణానికి సంబంధించని సంబంధించని అంటాడు, కొన్ని సంబంధించిన అని అడుగుతాడు. మనం చదివేటప్పుడు క్వశ్చన్ పేపర్ చదివేటప్పుడు ఓవర్ లుక్లో స్పీడ్గా చదువుకుంటూ పోయినప్పుడు సంబంధించిన సంబంధించిన అని చెప్పి ఒక్కోసారి గుర్తించాం. అలా ఓవర్ కాన్ఫిడెన్స్ ఓవర్ లుక్లో ఏంటంటే ఏంటంటే ఒక్కోసారి బిట్టు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చదవడం నేర్చుకోవాలి. చదివి నాలుగు ఆప్షన్ కూడా పర్ఫెక్ట్ చదివినాకనే ఆన్సర్ పెట్టడానికి ప్రయత్నించండి. కొంతమంది ఏం చేస్తారంటే అనుభవం లేనటువంటి కొంతమంది పిల్లలు డైరెక్ట్గా క్వశ్చన్ తెలవగానే ఆన్సర్కి వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళిపోకూడదు, వెంటనే నాలుగు ఆప్షన్ తప్పనిసరిగా కూడా చదవాలి. ఓకే, చూడండి, గణితం కేవలం భాషా స్వరూపం. ఓకే, అంటే ఏమన్నాడు, గణిత శాస్త్ర లక్షణానికి సంబంధించని అన్నాడు. గణితం కేవలం భాషా స్వరూపం అని ఇచ్చాడు, ఆనందాన్నిచ్చే మేధా ప్రవృత్తి అని ఇచ్చాడు, సంఖ్యలకు అంతరాళాలకు సంబంధించినటువంటి విషయం అని ఇచ్చాడు. డి ఆప్షన్ నిశ్చిత విషయాలను అనిశ్చిత విషయంగా బహిర్గత పరుస్తుంది అని ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏంటంటే నాన్న గుర్తుపెట్టుకున్నాను, ఇక్కడ ఎప్పుడైనా అనిశ్చితమైనటువంటి విషయాలను అనిశ్చితమైనటువంటి విషయాలను నిశ్చిత విషయంగా బహిర్గత పరుస్తుంది. ఇది రివర్స్ రావాలి, అనిశ్చిత నుంచే నిశ్చితానికి వస్తుంది ఈ యొక్క గణిత శాస్త్రం. అనిశ్చితమైనటువంటి విషయాలను నిశ్చిత విషయాలుగా బహిర్గత పరుస్తుంది ఈ యొక్క గణిత శాస్త్రానికి సంబంధించింది. ఓకే, కాబట్టి ఇది సంబంధించింది ఏంటి, డి ఆప్షన్ కరెక్ట్. ఈ మూడు కూడా ఈ యొక్క గణిత శాస్త్ర లక్షణానికి సంబంధించినవే ఈ మూడు అంశాలు. ఇది అనిశ్చిత నుంచి నిశ్చితానికి ఉండాలి, కానీ రివర్స్ ఇచ్చాడు, నిశ్చిత విషయాలు అనిశ్చిత విషయంగా బహిర్గత పరుస్తుందని ఇచ్చాడు. అది కాదు, అనిశ్చిత విషయాలే నిశ్చిత విషయాలుగా బహిర్గత పరుస్తుందని కరెక్ట్. ఓకే, ఇది దీనికి ఉన్నటువంటి సంబంధించింది కరెక్ట్. ఇలా మనకున్నటువంటి బిట్స్ ఇలా రేపు డిఎస్సి పాయింట్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి ఉపయోగపడుతుంది. మరికొన్ని బిట్స్ కూడా నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం. ఓకే ఓకే అండి.